బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్రమైన తుఫానుగా మారడంతో మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా భారీ వర్షం కురవడంతో ఉదయం నుండి మహబూబాబాద్ నుండి కేసముద్రం మార్గంలోని రాళ్లవాగు వరద ఉధృతి పెరిగి బ్రిడ్జిపై నుండి నీటి ప్రవాహం పెరగడం పోలీసులు బారికేడ్లు ఏర్పాటు చేశారు. దీనితో రాకపోకలు నిలిచిపోయాయి. మహబూబాబాద్ నర్సంపేట మార్గంలో మున్నేరు వాగు వద్ద ఎగువ నుండి వస్తున్న వరద నీటితో రోడ్డుపై నుండి నీరు ప్రవహిస్తుండడం మహబూబాబాద్ పట్టణ సీఐ గట్ల మహేందర్ రెడ్డి ఆధ్వర్యంలో బారికేడ్లు ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు పరిస్థితి పర్యవేక్షణ చేస్తున్నారు. నెల్లికుదురు, తొర్రూరు మార్గంలో వావిలాల వద్ద బారికేడ్లు ఏర్పాటు చేశారు. మహబూబాబాద్ అన్ని మార్గాలలో వరద నీరు ప్రవహిస్తుండటంతో ఆర్టీసీ బస్సులు డిపోకే పరిమితమయ్యాయి. వరద తగ్గిన అనంతరం బస్సులు నడుపుతామని ఆర్టీసీ సిబ్బంది తెలిపారు.
మీరు కూడా ఒక వాయిస్ ఇస్తే చిన్నగా వెళ్ళిపోతాం.
పొద్దున్న నమస్తే. ఏమైంది మొత్తం ఎడకాడికి స్తంభించలేంది. మీరు గిట్లొస్తే మాకు ఏ సార్ అని తెలియదా?
మొంథా తుఫాన్ ప్రభావం వల్ల మహబూబాబాద్ జిల్లాలో నేను యొక్క మహబూబాబాద్ డిపో పరిధిలో మరి ఇల్లందు రూట్లో ఒక రూట్ మాత్రమే క్లియర్గా ఉంది. నర్సంపేట రూట్లో కూడా జమాలపల్లి వాగు వద్ద పోలీసులు బారికేడ్ చేసి ఆ రూట్ కూడా బస్సులు పోకుండా ఆపడం జరిగింది. మరి అదేవిధంగా పూసపల్లి వాగు వద్ద కూడా అక్కడ కూడా వాగు పైనుంచి ప్రవహించడం వల్ల కూడా ఆ రూట్లో కూడా బస్సులు పోవడం నిలిపివేయడం జరిగింది. తొర్రూరు రూట్లో కూడా వావిలాల వాగు వద్ద కూడా వాటర్ పొంగిపోవడం వల్ల ఆ రూట్లో కూడా బస్సులు నడపడం లేదు. మరి సూర్యాపేట ద్వారా కూడా పురుషోత్తయ్య కూడా ఇప్పుడే ప్రస్తుతం వాటర్ తగ్గిందని మాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఉంది. మరి దానిని మంగళ సూర్యాపేట బస్సులు నడపడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాం. ప్రస్తుతం కొరిఖమ్మం రూట్లో కూడా ములకలపల్లి దగ్గర కూడా పాత ఏదైతే బ్రిడ్జి కూలిపోయినటువంటి బ్రిడ్జి ఉందో ఆ బ్రిడ్జి స్థానంలో పాత బ్రిడ్జిపై బస్సులు నడుస్తున్నాయి. ఇప్పుడు ఆ బ్రిడ్జిపై కూడా నీళ్లు వెళ్ళిపోవడం వల్ల పైనుంచి పొంగి పొర్లుతున్నాయి కాబట్టి ఖమ్మం రూట్లో కూడా బస్సులను ప్రస్తుతం క్యాన్సిల్ చేయబడి ఎగ్జాంపుల్ తీసుకుంటే కేసంలో కూడా 4 దర్గా వద్ద నిన్న 4 బస్సులు ఆగి ఉన్నాయి. అటు అందులో ఉన్నటువంటి ప్రయాణికులందరూ కూడా సురక్షితంగా మరి కేశవరం అయితే అక్కడ ఉన్నటువంటి ఫంక్షన్ హాల్ తీసుకొచ్చి వారికి భోజన సౌకర్యం కూడా ఏర్పాటు చేయడం ఉంది ఆర్టీసీ ద్వారా. అదేవిధంగా ఎక్కడ కూడా ప్రయాణికులు కూడా వాగులలో వద్ద చిక్కపోకుండా అందరినీ కూడా ముందుగానే గమ్యస్థానాలకు బస్టాండ్కు తీసుకురావడం జరిగింది. బస్టాండ్లో కూడా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే వైశ్యులు ఆర్య వైశ్యులకు సంబంధించిన స్వచ్ఛంద సేవా సంస్థలు వచ్చి కూడా మరి ఇక్కడ బస్టాండ్లో కూడా ఉన్నటువంటి ప్రయాణికులకు ఆహారం కూడా మరి టిఫిన్ పానీయాలు కూడా అందించడం జరిగింది. ప్రయాణికులు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఆర్టీసీ వంతు సహాయ సహకారాలు అందిస్తున్నారు.
నిన్నటి రోజున తుఫాన్ ఎఫెక్ట్ వల్ల రోజంతా వర్షం కురియడం వల్ల మహబూబాబాద్ పట్టణ పరిధిలో ఉన్న కాలనీస్ మరియు చుట్టుపక్కల ఉన్న గ్రామాలలో వాటరు, వాగులు వంకల నుంచి వచ్చిన వాటరు ఈరోజు మార్నింగ్ 4:30 నుంచి అప్రాక్సిమేట్లీ ఈ చుట్టుపక్కల గ్రామాలలో వర్షం వల్ల వచ్చిన వాటర్ అంతా మనం మహబూబాబాద్ పట్టణం నుంచి నర్సంపేట వెళ్ళే దారిలో జమాలపల్లి బ్రిడ్జి రాకముందు మనకు వాటర్ ఓవర్ఫ్లో అవుతుంది రోడ్డు మీద నుంచి. కాబట్టి పట్టణ ప్రజలకు విజ్ఞప్తి, మీ ప్రయాణాన్ని టువర్డ్స్ వరంగల్ త్రూ నర్సంపేట వెళ్ళేవారు పోస్ట్ పోన్ చేసుకొని, అదేవిధంగా ఎవరైనా ప్లాన్ చేసుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా రాకుండా వేరే ఆల్టర్నేట్ రూట్స్ చూసుకోవాలి. అదేవిధంగా ముఖ్యంగా ఆల్టర్నేట్ రూట్స్ కూడా ఇప్పుడు టువర్డ్స్ తొర్రూరు వెళ్ళాలంటే కూడా వాటర్ మనకు రోడ్ల నుంచి వెళ్తుంది కాబట్టి మీ ప్రయాణాన్ని వాయిదా వేసుకొని ఎలాంటి ప్రమాదానికి గురి కాకుండా చూసుకోవాల్సిందే కోరుతున్నాం. అదేవిధంగా మనము బస్టాండ్ నుంచి towards Maharshi school, towards PSR convention వెళ్ళే వాళ్ళు కూడా అక్కడ పిఎస్ఆర్ కన్వెన్షన్ దాటిన తర్వాత మహర్షి స్కూల్ రాకముందు అక్కడ కూడా వాటర్ రోడ్డు నుంచి ఓవర్ఫ్లో అవుతూ ఉన్నది. బంధం చెరువు మత్తడి వాటర్ అంతా రోడ్డు నుంచి ఓవర్ఫ్లో అవుతుంది కాబట్టి అటువైపు కూడా టూ వీలర్స్ వెళ్లకుండా చూసుకోవాల్సిందే కోరుతున్నాం.